వైరాగ్యం ఉన్న మగవాన్ని పెళ్లి చేసుకున్న స్త్రీకి జీవితంలో ఢోకా ఉండదమ్మా, సుఖంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. మనకు అది నచ్చదు, అందుకే చప్పట్లు కొట్టలేము, కష్టం కదా. మనకి బాగా కావాటం, తాపత్రయం, బాగా పామేసుకునేవాడు కావాలి మనకి. 100 కార్లు 100 బిల్డింగులు ఉండేవాడు కావాలి మనకి. మనకు మహారాణిలో ఉండి మనం చూసి 10 మంది నౌకర్లు ఉండాలి. మనం చప్పట్లు కొట్టలేం, కష్టం. అలా చెప్తారేటి అని ఇంకోసారి పిలవరు కూడాను. వీలైనంత పోగేసుకోవడమే మన లక్ష్యం. అందుకే మొత్తం స్వార్థ ప్రపంచం తయారైంది. మీరు ఆలోచించండి. పేపర్లో వార్తలు చూసి బాధపడ్డగా ఎందుకు అలా తయారయ్యారు మనుషులు? మనమే కారణం, మన మనస్సు కారణం. మనకు కూడా వైరాగ్యం లేదు. ఎందుకు ఇంతంత ఆస్తులు మనకి? ఎవడి కోసం ఇదంతా? ఏం చేసుకుంటాం ఇంత సంపాదించేసి? ఇక సరిపెట్టలేమా? 60 ఏళ్ళు దాటి 70 ఏళ్ళు దాటి ముందు సంపాదన ఆపేయాలి. చాలామంది ఎందుకు సంపాదిస్తారో తెలుసా? నాకు ఆశ్చర్యం. సంపాదించకపోతే సరిగ్గా చూడరండి, ఇది ఆలోచన. 90 ఏళ్ల వాడికి కూడా ఇదే ఆలోచన. ఇంకా నా గురించి ఇంటికి ఎవడో వస్తే బాగుండు, నా చేతిలో 100 రూపాయలు పెడితే బాగుండు, పెట్టకపోయినా సరే ఏమంటే బిజినెస్లో మీరు ఉన్నప్పుడు అండి అసలు అది వేరండి అంటూ ఉంటే <laughs> అవని కదా అంటూ ఉండాలి. మీరు ఉన్నప్పుడు వేరండి అన్నవాడు ఎవరిని అవమానిస్తున్నాడు? మన కొడుకుని. ఈయన తర్వాత ఈయన కొడుకేగా ఉన్నాడు, మీ అబ్బాయి ఉన్నాడు కానండి, మీరు ఉన్నప్పుడు వేరండి అంటే అవునండి అందరూ అదే అంటున్నారు. సిగ్గులేదు నీకు? నీ కొడుకుని అవమానిస్తున్నాడు, నిన్ను పోగొడుతున్నాడు. ఇదెలా నిజం అవుతున్నాడు అసలు? వాడు కేవలం నీ ముఖప్రీతికి మాట్లాడుతున్నాడు. అంటే సంపాదించడం సంపాదించాలి, లేదా ఎవరో వచ్చి పొగుడుతున్నారు, ఉంటే డబ్బు లేకపోతే పేరు. లేదంటే ఏదన్నా మా అబ్బాయికి అప్పగించానంటే వాడు చూసుకుంటాడు, అయిపోయా, నాకెందుకండి ఇవన్నీ? 70 ఏళ్ళు వచ్చిన తర్వాతేనా మొహమాటం లేకుండా మాట్లాడుతున్నా. నేనైతే 10 ఏళ్ళుగా అలవాటు చేసుకుంటున్నా కాబట్టి మీకు ధైర్యంగా చెబుతున్నా. మనుషుల్ని కలవడం మానేయాలండి. 70 దాటాయంటే జన సాంగత్యం మానేయాలి. నారాయణ సాంగత్యం తప్ప నర సాంగత్యం ఉండద్దండి ఇంకా ఖచ్చితంగా. 70 దాటాయంటే ఫుల్ స్టాప్. ఇంటికి ఎవడో రావడానికి వీలేదు, మనం కూడా వీలైనంత వరకు ప్రయాణం చెయ్యం, వెళ్ళం, మీరు చూసుకోండి అంతే.